అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మార్చి పంతొమ్మిదవ తేదీన ప్రవేశపెట్టిన badjet మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లతో ప్రవేశపెట్టడం జరిగింది. గత badjet రెండు కోట్ల తొంభై ఒక్క లక్షలతోని ఉన్న బడ్జెట్కి పదమూడు వేల కోట్లు యాడ్ చేసి మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లతోని బడ్జెట్ని ప్రతిపాదించడం జరిగింది. ఈ బడ్జెట్లో ప్రధానంగా సంక్షేమ రంగానికి పెద్దపీట వేసినట్టుగా ఉంది. అయితే ఈ సంక్షేమ రంగం కూడా ప్రధానంగా ఆరు గ్యారంటీలకి ఎక్కువ అవకాశం ఇచ్చినట్టుగా యాభై ఆరు వేల కోట్లు కేటాయించినట్టుగా ప్రధానంగా ఇందులో చెప్పడం జరిగింది. అయితే ఇక్కడే ఆ డబ్బుని ఏ రూపంలో సమీకరిస్తారు, దీనికి ఉన్నటువంటి అవకాశాలు ఏంటి, దానికి ఉన్న ఉత్పత్తి ఏమిటి, ఇట్లాంటి విషయాలపైన స్పష్టత లేదు. గతంలో కూడా ప్రభుత్వాలు ప్రతి సందర్భంలో కొన్ని రకాల గారడీ అంకెలతోని badjet ప్రవేశపెట్టడం అనేది ప్రభుత్వాలకి అలవాటుగా మారింది. ముఖ్యంగా ప్రజలందరూ ఆశపడుతున్నట్టుగా, కోరుకుంటున్నట్టుగా విద్య, వైద్యం ప్రధానంగా ఈ రెండు రంగాలు ప్రభుత్వం ఆధీనంలో ఉండాలి అని ప్రజల యొక్క ఆకాంక్ష. ప్రభుత్వాలు కూడా విద్యకి, వైద్యానికి పెద్దపీట వేస్తున్నట్టుగా మాటల్లో చెబుతున్నారు. ఆచరణలో ఇప్పుడు కేటాయింపులు చూస్తే మనకు అర్థమవుతుంది. విద్యారంగానికి కేవలం ఏడు పాయింట్ ఐదు ఏడు శాతం నిధులు కేటాయించారు. సాధారణంగా చూస్తే జీరో పాయింట్ టూ పర్సెంట్ పెంచినట్టుగా కనపడుతుంది. అంటే గత బడ్జెట్లో ఇరవై ఒక్క వేల రెండు వందల తొంభై రెండు కోట్లు కేటాయించారు. ఈ బడ్జెట్లో ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు కేటాయించారు. అంటే పాక్షికంగా పెంచి కేటాయించడం జరిగింది. ఇందులో ఫీజు రియంబర్స్మెంట్ కానీ, మెస్ ఛార్జీలు కానీ, యూనివర్సిటీల యొక్క డెవలప్మెంట్ కానీ ఇత్యాది విషయాలు ఏవి కూడా ఇందులో చర్చించినటువంటి అంశం లేదు. ఇప్పటికే విద్యా సంస్థలు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, విద్యార్థులు కానీ, పేరెంట్స్ కానీ కోరుకునేది ఏంటంటే కనీసం బడ్జెట్లో twenty seven to thirty percent నిధులు కేటాయించడం ద్వారాగా విద్యారంగానికి తగిన ప్రాధాన్యత ఇచ్చిన వాళ్ళం అవుతాము, ఆ రకంగా విద్యారంగాన్ని చూడాలి అని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. కానీ నిరాశ మిగిలింది. అట్లానే వైద్య రంగం చూసినప్పుడు ఏడు పాయింట్ రెండు శాతం నిధులు కేటాయించారు. గత బడ్జెట్లో పదకొండు వేల ఐదు వందలు కోట్లు కేటాయించి ఇప్పుడు పన్నెండు వేల మూడు వందల తొంభై మూడు కోట్లు ఇప్పుడు కేటాయించడం జరిగింది. అంటే ఈ రకంగా చూసినప్పుడు వైద్యం పట్ల, విద్య పట్ల ఎంత నిర్లక్ష్యం ఈ ప్రభుత్వానికి ఉంది అనటానికి ఇంతకంటే నిదర్శనం అవసరం లేదు. కారణం ఏంటంటే కార్పొరేటు విద్యని అభివృద్ధి చేయాలని, కార్పొరేటు వైద్యాన్ని అభివృద్ధి చేయాలని, కార్పొరేటు శక్తుల మీద ఉన్నటువంటి ప్రేమే ఈ నిధులు తగ్గటానికి మూల కారణంగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అట్లానే కీలకంగా ఉన్నటువంటి రూరల్ డెవలప్మెంటు, అట్లాగనే పట్టణాభివృద్ధి. పట్టణాభివృద్ధి చూసినప్పుడు పదిహేడు వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు కేటాయించారు. అంటే పట్టణాల్లో ఉన్నటువంటి హెడ్ క్వార్టర్ పంచాయతీలు కానీ, అట్లాగనే మున్సిపాలిటీలు కానీ, కార్పొరేషన్స్ కానీ ఇవి చూసినప్పుడు వీటి కేటాయించవలసినటువంటి నిధులు ఇంత పాక్షికంగా ఉన్నాయి. ఒక పక్క డ్రైనేజీ వ్యవస్థ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మంచినీళ్ళ పైపులు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇట్లాంటివన్నీ సమస్యలు ఉన్న తర్వాత ఇంత తక్కువ నిధులు కేటాయించడం అని అంటే ఇది సరైనటువంటి ప్రాధాన్యత ఇచ్చినట్టుగా కాదు అని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతగా భావించినటువంటి మరొక పథకం ఇందిరమ్మ గృహాలు. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇప్పుడు కేటాయించింది ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు కేటాయించారు. గతంలో ఏడు వేల ఏడు వందల నలభై కోట్లు గతంలో కేటాయించారు. ఇప్పుడు కొద్దిగా అప్గ్రేడ్ చేసి కేటాయించడం జరిగింది. కానీ ప్రభుత్వం ఏం చెబుతుంది? ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తామని చెప్పి చెబుతుంది. దాదాపు ముప్పై లక్షల మందికి ఈ దఫా ఇండ్లు ఇవ్వడానికి అర్హులుగా ఉన్నట్టుగా మొన్న సర్వేలలో ప్రభుత్వం తేల్చింది. కానీ ఇప్పుడు కేటాయింపులు చూస్తే కేవలం నాలుగున్నర లక్షల ఇండ్లకు మాత్రమే సరిపడా నిధులు కేటాయించడం జరిగింది. అంటే ఈ రకంగా కేటాయింపులు ఎప్పటిదాకా పూర్తి చేస్తారు? ఎప్పటిదాకా అంటే ఎప్పటికీ మా ప్రభుత్వాలే ఉంటాయి అనే ధీమానా, లేకపోతే మాకు ఇష్టం వచ్చినంత మేము ఎంత అయితే అంత కేటాయిస్తాం, కేటాయించిన దానికే సరిపెట్టుకోవాలి ప్రజలు అనే నిర్లక్ష్యమా? వెరసి ఈ కేటాయింపులు సక్రమంగా లేవు అనటానికి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అట్లాగనే ఆరు గ్యారంటీల విషయంలో చాలా వరకు ఆరు గ్యారంటీల విషయంలో ఒక రకంగా పేరు ఆరు గ్యారంటీలు యాభై ఆరు వేల కోట్లు ఇవి చెబుతున్నారు, కానీ అసలు ప్రస్తావించుకుంటున్నాయి కొన్ని ఉన్నాయి. అదేమిటి అని అంటే వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పారు. అట్లాగనే కౌలు రైతులకి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి చెప్పారు. మహిళలకు ఆర్థిక చేయూత కింద రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు. డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి అమ్మాయిలకు స్కూటీలు ఇస్తామని, అట్లానే కళ్యాణ లక్ష్మి పథకం కింద తులం బంగారం, ఇట్లాంటి తదితర విషయాలపైన అసలు ఊసే లేదు.
ఆరు గ్యారంటీలు అంటే కేవలం బస్సు, లేదనుకుంటే కొన్ని మెషిన్స్, లేదు కొన్ని అద్దెలకు తీసుకొని ఇచ్చేయి, ఈ పెట్రోల్ బంకులు, ఇవి చూపించి మేము కోటీశ్వరులను చేస్తామని చెప్పేసి అని అంటున్నారు. కానీ ప్రాధాన్యత ఇవ్వవలసినటువంటి గ్రామీణ ప్రజలు, నిరు నిరుపేదలు, అత్యంత కటిక దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నటువంటి పేదల విషయంలో ప్రభుత్వం ఆలోచించాలి. అటువంటి చిత్తశుద్ధిని ప్రదర్శించలేదు ఈ బడ్జెట్లో అనేది మనకు అర్థమవుతున్నటువంటి విషయం. దీని ఆధారంగా చూసినప్పుడు గ్రామీణాభివృద్ధి, ముఖ్యంగా రూరల్ డెవలప్మెంట్ విషయంలో ఇప్పుడు మనం ప్రత్యక్ష ప్రత్యక్షంగా చూసేది జాతీయ గ్రామీణ ఉపాధి హామీకి నిధులు బడ్జెట్లో తొమ్మిది వందల కోట్లు కేటాయించారు. ఇది ఏ మూల కూడా సరిపోవు. అసలు ఎన్నికల నాడు లేదు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది ఏంటి? పట్టణ ప్రాంతాలకు ఈ స్కీమ్ని వర్తింపజేస్తాం, నూట ఎనభై రోజులు పని గ్యారంటీ చేస్తాము, నాలుగు వందల రూపాయలు కనీస వేతనం ఇస్తాము అని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు అసలు వాటి గురించి అసలు పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. ఇట్లాంటి విషయాలన్నీ కూడా ఇది మసిపూసి మారేడుగా చేసేటటువంటి పద్ధతికి అనువుగా ఈ బడ్జెట్లో కేటాయింపులు ఉన్నాయి అని అంటే అది అతిశయోక్తి కాదు అని చెప్పేసి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక దీంతో పాటు ఇంకా చాలా అనేక అంశాలు ఉన్నప్పటికీ మనం కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలని పరిగణలోకి తీసుకుంటే badradri kothagudem జిల్లాకి జరిగినటువంటి అన్యాయం, ఏ ప్రభుత్వం వచ్చినా ఏ ప్రభుత్వం చెప్పినా మేము ఏజెన్సీకి మొదటి ప్రాధాన్యత ఇస్తామని చెప్పి చెప్తారు. badradri kothagudem జిల్లా అనేది ఏజెన్సీలో మొదటి ప్రాంతంగా ఉన్నది. దీనికి అత్యంత ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి ప్రాజెక్టు సీతారామ ప్రాజెక్టు. ఈ సీతారామ ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటికీ పద్దెనిమిది వేల కోట్లు ఇప్పుడు కేటాయిస్తున్నట్టుగా ప్రకటించారు. గతంలో వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారంగా పంతొమ్మిది వేల ఎనిమిది వందల కోట్లు ఎస్టిమేషన్ వేసి ఒక ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టారు. అంటే పదకొండు వేల ఎనిమిది వందల కోట్లకు సంబంధించినటువంటి ఖర్చే లేదు. ఇప్పుడు పద్దెనిమిది వేల కోట్లు కేటాయిస్తున్నట్టుగా బడ్జెట్లో చెప్పారు. ఇలా చేసుకుంటూ పోతే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఈ ప్రాజెక్టుకు ఒక చరిత్ర ఉంది. ఈ ప్రాజెక్టు cpm ప్రధానంగా badradri kothagudem ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉన్నప్పుడు cpm ఈ ప్రాజెక్టుకి పునాది పాదయాత్ర ద్వారాగా వేయటం జరిగింది. రెండు వేల రెండులో ఆనాటి cpm పార్టీకి ఉమ్మడి ఖమ్మం జిల్లా కార్యదర్శిగా ఉన్నటువంటి cpm కేంద్ర కమిటీ సభ్యుడు కమ్మడి తొమ్మినేని వీరభద్రం గారి యొక్క పాదయాత్ర ద్వారాగా ఇది వెలుగులోకి రావటం జరిగింది. రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంటు రెండు వేల ఐదు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన దీనికి శంకుస్థాపన కుమ్మరగూడెంలో అశ్వాపురం మండలంలో చేయటం జరిగింది. ఆనాడు తక్కువ నిధులతోని ఇది ప్రారంభం కావటం జరిగింది. ఫస్ట్ రెండు రెండు వందల కోట్లని, రెండు వేల కోట్లని, తర్వాత మూడు వేల కోట్లు కేటాయింపు చేయటం, అట్లా పెరుక్కుంటూ పెరుక్కుంటూ వచ్చి ఇప్పుడు పద్దెనిమిది వేల కోట్లకి వచ్చింది.
ఇప్పుడు ప్రభుత్వం చెబుతుంది ఈ ప్రాజెక్టు పూర్తి కావడానికి ఇంకా మూడు సంవత్సరాలు పట్టుద్ది అని ఇటీవల తుమ్మల నాగేశ్వరరావు గారు అట్లాగనే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దీన్ని ప్రకటన చేయటం జరిగింది. అంటే మరి మీరు ఎన్ని సంవత్సరాలు కడదాం అనుకుంటున్నారు? అసలు కట్టనటువంటి ప్రాజెక్టు, పూర్తి కానటువంటి ప్రాజెక్టు ప్రజల్ని మెస్మరైజ్ చేస్తూ ఒక రాజకీయ పబ్బం గడుపుకునే వాతావరణం జిల్లాలో కనపడుతుంది. గోదావరికి గండికొట్టి వాటిని కాలువల్లోకి నింపి ఆ కాలువ ద్వారా ఉన్నటువంటి నీళ్ళని మా ఆ పాయింట్ల ద్వారాగా ఇస్తున్నాం అని చెప్పేసి ఇది ఒక భ్రమ కానీ ఆ నిధుల్ని ఖర్చు పెట్టించే దాంట్లో కానీ అనేక వైఫల్యాలు జరుగుతున్నాయి. పైగా భూమి సేకరణ చేసినటువంటి రైతులకు చాలామందికి నష్టపరిహారం ఇవ్వలేదు, అవి కూడా ఇవ్వవలసిన అవసరం ఉన్నది. దాని గురించి కూడా ఇక్కడ ఏమీ ప్రస్తావన లేదు. తుమ్మల నాగేశ్వరరావు గారు ఇది నాకు అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టు అని చెప్పి చెబుతున్నారు. ఈ ప్రాజెక్టు ఖమ్మం జిల్లాకి నీళ్లు తీసుకుపోవటం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సమస్యకు సంబంధించినటువంటి ప్రజలు దీన్ని ఏమి అభ్యంతరం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ నీళ్ళను తీసుకుపోయేటప్పుడు ఇక్కడ చెరువులు, చెక్కు డ్యాములు నింపకుండా, ఇక్కడ రైతాంగానికి, ఇక్కడ ప్రజలకి నీళ్లు ఇవ్వకోకుండా ఈ నీళ్లను తీసుకుపోయి ఖమ్మం జిల్లాలో ఉన్న పాలేరు దగ్గర మేము దీన్ని నింపుతాము, కెనా నాగార్జున సాగర్ కెనాల్ ద్వారాగా మొత్తం జిల్లా అంతా మేము పంపిణీ చేస్తాము అని చెప్పేసానంటే ఒక జిల్లాలో ఉన్న రైతాంగానికి నష్టం చేసి ఇంకొక జిల్లాలో ఉన్న రైతాంగానికి లాభం చేస్తారా? ఇదేనా మీ ఇంతకాలపు రాజకీయ అనుభవం? మీరు ఉన్నటువంటి మీ రాజకీయ అనుభవాన్ని రంగరించి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న రైతులు అమాయకులు కాబట్టి వీళ్ళని ఎట్టైనా మనం మాయ చేయొచ్చు అనేటటువంటి భావం ఇందులో కనపడుతుంది. అందుకోసం ఈ బడ్జెట్లో కేటాయింపులు చూసినా, ఈ ప్రాజెక్టు యొక్క నిర్మాణ ప్రక్రియ చూసినా ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు తీవ్రమైన అన్యాయం చేసినట్టుగా ఈ బడ్జెట్లో కేటాయింపులు కానీ జరుగుతున్న ప్రక్రియ కానీ కనపడుతుంది. ఇది జనం ప్రజలు అర్థం చేసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగనే భద్రాచలం సంబంధించి టెంపుల్ డెవలప్మెంట్, దీని విషయంలో ఏ ప్రభుత్వం రానియండి, బీఆర్ఎస్ ప్రభుత్వం ఫస్ట్ వంద కోట్లు ఇస్తామన్నారు భద్రాద్రి అభివృద్ధి కోసం, అట్లాగనే వెయ్యి కోట్లు ఇస్తామని చెప్పి చెప్పారు, నూట యాభై కోట్లు ఆలయ అభివృద్ధి కోసం ఇస్తామని చెప్పారు. అవి ఆచరణ కానీ వాగ్దానాలు చేసి వాళ్ళు అడ్రస్ లేకుండా వెళ్ళిపోయారు. అదే బాటలో ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ రెండు వందల కోట్లేమో యాదాద్రికి ఇచ్చి, వంద కోట్లేమో వేములవాడకి ఇచ్చి భద్రాచలానికి మొండి చేయి చూపిస్తారా? దక్షిణ అయోధ్యగా పేరుగాంచినటువంటి భద్రాద్రి పట్ల ఇంత వివక్ష ఎందుకు పాలకులకి? అంటే మా ప్రభుత్వాలు అధికారంలోకి వస్తే మేము భద్రాచలాన్ని, భద్రాద్రి రాముణ్ణి, ఆ రాముడు దయ వల్ల మేము అధికారంలోకి వచ్చినాము, రాముడు పెట్టిన భిక్షే నాకు ఇదే అని తుమ్మల నాగేశ్వరరావు గారు లాంటి మంత్రులు, ముఖ్యమంత్రి స్వయాన వచ్చి భద్రాచలం పట్ల నాకు ప్రత్యేకమైన ప్రేమ ఉందని చెప్పి చెప్పారు. ఆ కరకట్ట డెవలప్మెంట్ గురించి అసలు దీంట్లో ఊసే లేదు. అంటే వరదలు వచ్చిన ప్రతి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు బిక్కుబిక్కుమంటూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇవన్నీ ఇట్లా ఉంటే స్థానిక శాసనసభ్యుడు కనీసం దీని గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. ఈ జిల్లాకి ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఆ మంత్రులు పట్టించుకోరు. ఇక్కడ ఏ అన్యాయం జరిగినా సరే ఎంతసేపు ఖమ్మం జిల్లా ఇతర రాష్ట్రం అది చూసుకుంటున్నారు. badradri kothagudem జిల్లా విషయంలో, ముఖ్యంగా భద్రాచలం విషయంలో ఇట్లాంటి వివక్ష పక్షపాత ధోరణి కనపడతా ఉంది. ఆ రకంగా బడ్జెట్లో నిధులు కేటాయించే దాంట్లో నష్టం చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. దీంతో పాటు ముఖ్యంగా సాగునీటి వనరులకు సంబంధించి దుమ్మగూడెంలో ఉన్నటువంటి ఎత్తిపోతల పథకాలు కానీ, లేదంటే చెరలో ఉన్న వద్దిపేట చెక్కు డ్యామ్ కానీ, లేదంటే గుబ్బల మంగమ్మ దగ్గర ఉన్నటువంటి ప్రాజెక్టు కానీ, లేదంటే పెద్దవాగు కానీ అషా అశ్వారావుపేట మండలంలో ఇట్లాంటి ఈ చెరువులు చెక్కు డ్యాములకు సంబంధించి వాటి డెవలప్మెంట్ కోసం సాగునీటి వనరుల కోసం ఎటువంటి బడ్జెట్ కేటాయింపులు జరపలేదు. దీంతోపాటు తాగునీటి వనరులకు సంబంధించి కూడా ప్రత్యేక ప్రణాళికలు ఏమీ లేవు. పట్టణ అభివృద్ధి గురించి కానీ, లేదంటే పట్టణాల్లో ఉన్న సమస్యల గురించి కానీ దీంట్లో ప్రత్యేకమైనటువంటి నిధుల కేటాయింపు, అటువంటి డ్రైవు ఈ బడ్జెట్లో కనపడలేదు. కాబట్టి ఇట్లాంటి బడ్జెట్లు పెట్టి ప్రజలను మోసం చేసేదానికంటే ప్రజలకు చిత్తశుద్ధితోని పాలన అందించడం ద్వారాగా ప్రభుత్వాల యొక్క మనుగడ కొనసాగుతుంది. ఆ రకంగా గత బీజేపీ ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్ కానీ, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర బడ్జెట్ కానీ, ఈ రెండూ కూడా భద్రాద్రి జిల్లాకి ప్రధానమైనటువంటి నష్టదాయకంగా కేటాయింపులు ఉన్నాయి. ముఖ్యంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూసినప్పుడు గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం మా తీసిపోలేదు, దానివల్లే ఇది కూడా సాగుతుంది అనేటటువంటి పేరును తెచ్చుకుంటారా, లేదు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను అమలు జరిపి చిత్తశుద్ధిని నిరూపించుకొని ప్రజలకు జవాబుదారితనంగా ప్రభుత్వం పాలన చేస్తుందా, ప్రభుత్వం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ ప్రభుత్వాలు అనుసరించేటువంటి పక్షపాత ధోరణికి, నిధుల కేటాయింపుల విషయంలో చేసేటటువంటి నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా ప్రజలు ప్రజా ఉద్యమాలకు సిద్ధం కాకోకుండా పాలక వర్గాలు వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద అభివృద్ధి నిధులు రావు. అభివృద్ధి నిధులు రావాలి అని అంటే ప్రజలు సంఘటితంగా ఉద్యమాల్లోకి రావాలి, పోరాటాలు చేయాలి, తద్వారా ప్రజా సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకోసం ఈ కొద్దిపాటి వివరాలు ఈ బడ్జెట్ని ప్రస్తావిస్తూ మాట్లాడటం జరిగింది. విజ్ఞులైన పెద్దలంతా కూడా దీన్ని ఆలోచించి భవిష్యత్తులో జరగబోయేటటువంటి ప్రభుత్వాలు అనుసరించే విధానాలకు వ్యతిరేకంగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం సాగేటటువంటి పోరాటాల్లో, ఉద్యమాల్లో భాగస్వాములై ఎవరికి వాళ్ళంగా రాజకీయాలకు అతీతంగా పోరాటాలు చేయటం ద్వారానే పాలక వర్గాలు దిగి వస్తాయి. లేదంటే అవినీతిమయం చేస్తారు, కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసే విధానాలు తీసుకుంటారు. ప్రజలకి కొద్దిపాటి రాయితీ చూపి ఎక్కువ రాయితీలు బడా పారిశ్రామికవేత్తలకి, బడా బాబులకి ఇవ్వటానికి ప్రభుత్వాలు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వాలపైన పోరు జలపటమే మన ముందున్నటువంటి కీలక కర్తవ్యం అని చెప్పేసి తెలియజేస్తూ అందరికీ నమస్కారం.